Keesara police station C I Anjaneyulu ఆధ్వర్యంలో దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని ఇందిరానగర్ కాలనీలో ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని నాలుగో వార్డులో గల ఇందిరానగర్ కాలనీలో Keesara police station C I Anjaneyulu, S I Laxman ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా Keesara police station C I Anjaneyulu మాట్లాడుతూ దమ్మాయిగూడ మున్సిపాలిటీ ప్రాంతానికి చివరన ఉన్నటువంటి కాలనీవాసులు ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలని తెలియజేశారు. పిల్లలపై తల్లిదండ్రులు దృష్టిని సారించాలన్నారు. ఎలాంటి గొడవలకు వెళ్లకుండా చూసుకోవాలన్నారు. అదేవిధంగా మత్తు పదార్థాలకు బానిసలు కావద్దని సూచించారు. ఎల్లవేళలా అప్రమత్తంగా ఉంటూ వారిపై ఒక కన్ను వేసి ఉంచాలని తెలియజేశారు. పోలీస్ స్టేషన్లకు రావడానికి భయపడకూడదని, ఎలాంటి సమస్య ఉన్నా మా వద్దకు వస్తే వాటిని పరిష్కరిస్తామని తెలిపారు. అదేవిధంగా ఇందిరానగర్ కాలనీ వాసులు నిర్వహిస్తున్నటువంటి వినాయక నవరాత్రి ఉత్సవాలను అత్యంత ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని, మట్టి గణపతిని ప్రతిష్ఠించి పూజించాలని తెలియజేశారు. ఈ యొక్క కాలనీలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకున్నందుకు సంతోషాన్ని వ్యక్తం చేశారు. అదేవిధంగా ఏవైనా సమస్యలు ఉన్నా మా దృష్టికి తీసుకొని వస్తే వెంటనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
మన శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మ గారిని దర్శించుకుని, అలాగే మన గణపతి మహారాజు గారు ఈరోజు నిమజ్జనం బయలుదేరుతున్న సందర్భాన్ని కూడా వీక్షించి, అలాగే వారి యొక్క ముఖ్య సందేశాన్ని ఇవ్వడానికి వచ్చి ప్రత్యేకంగా మన కాలనీ చాలా చివరిగా ఉంటాం, అన్ని ఇబ్బందులతో కూడి ఉంటాం కనుక మన సెక్రటరీ ఎస్ఐ గారు లక్ష్మణ్ సారు చెప్పే విధానాన్ని బట్టి ఒకసారి ఆ గుడిని దర్శించుకోవాలి, అట్లే ఆ కాలనీవాసులు కూడా దర్శించుకుంటే బాగుంటుందని చెప్పి సారు మొన్ననే అన్నదానం రోజు వచ్చేది ఉంది, కాకపోతే అనివార్య కారణాల వల్ల రాలేకపోయింది. ఇప్పుడైనా వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందినందుకు అలాగే వారికి ప్రత్యేక ధన్యవాదాలు మా కాలనీ తరఫున, మా గుడి వ్యవస్థాపకులు వంశరాజు మల్లేశ్వరం తరఫున, టిఆర్ నైన్ అధినేత తూర్పు రమేశ్వరం తరఫున, అలాగే శంకరన్న, అలాగే యాకయ్య, ముఖ్యంగా మర్చిపోయినా సారీ, ఈ యొక్క కాలనీ ప్రెసిడెంట్ యాకయ్యకి, కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి మరి ఇక్కడ ఇచ్చేసినందుకు ప్రజలు మరి వారి అమూల్యమైన సందేశాన్ని వినడానికి తప్పకుండా మండపం దగ్గరకు రావాలని కోరుకుంటున్నాం.
అలాగే బత్తుల రమేష్ అన్న గారికి, కమిటీ సభ్యులందరికీ, అంటే బత్తుల రమేష్ అన్న వస్తాడు, ఉన్న ప్రతి ఒక్కరు పేరు పేరు వస్తాడు, రాజేష్ వస్తాడు, ప్రతి ఒక్కరు వస్తాడు. ఎందుకంటే వారికి సమయం చాలా తక్కువ ఉంటుంది, అందుకే పేరు పేరు చెప్పలేక కమిటీ సభ్యులన్నా మన్నించాలి.
సభలకు అనను రేణుకల్లం రేణుక ఎల్లమ్మ ఇందిరానగర్ కాలనీ వాసులు అందరికీ కూడా నమస్కారం. ఎందుకంటే మీరు ఎల్లమ్మని కొలుచుకున్నారు, నిజంగా రియల్లీ ఆమె ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉండాలి. నేను యాక్చువల్గా త్రీ డేస్ బ్యాకే మీ దగ్గరకు వచ్చేది ఉండే, అన్న అన్నదాన కార్యక్రమంకి వచ్చేది ఉండే, ఆ రోజు లేట్ అయింది. మా లక్ష్మణ్ పాపం చెప్తూనే ఉన్నాడు కానీ నాకు కొన్ని వేరే పనులతో రాలేకపోయినాను. ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా, మన వెంకటేష్ గారికి అయితేంది, మన మిత్రుడు రమేష్కి అయితేంది, వాళ్ళ మల్లేష్ గారు, ఇంకా ఇక్కడ ఉన్న కాలనీ ప్రెసిడెంట్ గణేష్ ఉత్సవం ఎవరైతే ఉన్నారో ఆర్గనైజర్స్ అందరికీ కూడా, ఇక్కడ మహిళా మనులకి, పెద్దలకి, గ్రా కాలనీ వాసులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ గణేష్ నవరాత్రి శుభాకాంక్షలు కూడా. రేపు మీరు ఇక్కడ ఉంటున్నారు, మీ పిల్లల్ని కూడా బాగా చదివేయండి. హండ్రెడ్ పర్సెంట్ మంచి పొజిషన్కి వచ్చేటట్టుగా మీరు కష్టపడితే డెఫినెట్గా ఈ ఇండ్లు అన్నాడు వెంకటేష్ అన్నట్టు మూడు ఫ్లోర్లుగా నాలుగు ఫ్లోర్లు కూడా వేస్తారు, ఇబ్బంది ఏం లేదు. నేను మీతో ఇంకో రెండు నిమిషాలు మాట్లాడతాను. ఒకటి, యాక్చువల్ నిజంగా నేను ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ఎస్ఐని రెండు వేల ఐదులో, మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ వచ్చేసరికి నిజంగా కీసర ఎంత పెరిగిపోయిందంటే నేనే ఆశ్చర్యపోతున్నా. నేను ఉన్నప్పుడు ఓఆర్ఆర్ కూడా లేదు. అప్పుడే ఓఆర్ఆర్ ఆక్యుపేషన్ కోసం ల్యాండ్ అంతా అప్పుడే ఆక్యుపై చేసుకోవడానికి, ల్యాండ్ అక్వైర్మెంట్ చేయడానికి అంతా చేస్తా ఉన్నారు. అప్పుడు కొంచెం గొడవలు అవుతూ ఉండేవి. అవన్నీ మేము సర్దుమణిగించి చేసరికి మళ్ళీ ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత వస్తే నేను కీసరకు వచ్చినా ఎక్కడ వచ్చినా నాకే అర్థమైతలేదు. రియల్లీ అంత డెవలప్ అయింది. ఇక్కడ అహ్మద్గూడ నుంచి బండ్లగూడ నుంచి ఇటు మళ్ళీ ఒక హరిదాస్పల్లి పోవాలంటే మేము అబ్బా చాలా అడవిలో పోతున్న ఫీల్ ఉండేది. ఇప్పుడు అట్లాంటిది ఇప్పుడు అడవిలో పోతున్న ఇక్కడే ఒక ఇరవై వేల మంది ఉన్నారు కనిపిస్తున్నారు. నేను షాక్ అవుతున్నాను. Really great development. అప్పుడు అన్ని గ్రామ పంచాయతీలు ఉండే, ఇప్పుడు అన్ని మున్సిపాలిటీకి ఎదిగిపోయారు మీరంతా, అవునా కదా? రేపు మాపు డి జిహెచ్ఎంసీలో కూడా జాయిన్ అవుతున్నట్టున్నారు. అయింది కూడా, ఆర్డర్ వచ్చింది. అది ఆర్డర్ ఏంటంటే మీరంతా అప్గ్రేడ్ అయినట్టు. అప్గ్రేడ్ అయిందంటే అప్పుడు ఇక్కడ ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు కూడా లేనటువంటి గజము ఇప్పుడు ఎంత అవుతుంది? వేలల్లో వెళ్ళిపోతుంది, అవునా కదా? ఆటోమేటిక్గా మనం ఆర్థికంగా ఎదిగినట్ట కదా, రైట్? అంటే మనం ఆర్థికంగా మనని తక్కువ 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 అని మాత్రం అనుకోకండి దయచేసి, ఓకే? అట్లా అనుకుంటే అట్లే ఉంటాం మళ్ళీ. ఎస్, మేము మాకేం తక్కువ అనేటట్టు ఫీల్లో ఉండండి, డెఫినెట్గా మనం అభివృద్ధి చెందుతాం, ఓకేనా? గణేష్ను కూడా మంచిగా తీయండి. ఎలాంటి ఇక్కడ ఎవరు కూడా నాకు కనిపిస్తలేరు. చాలా చోట్ల కొంచెం ఆనవాయితీ తప్పి బాగా తాగి చేస్తూ ఉన్నారు. అట్లాంటి దయచేసి చేయవాకండి, అది మంచిది కాదు, మన సాంప్రదాయాలకు వ్యతిరేకం అది. చాలా మందిని చూస్తూ ఉన్నాను, చెరువు దగ్గరికి వచ్చేసరికి అసలు ఓషి ఉండట్లేదు వాళ్ళకి. అది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించాలి. మిగతా టైంలో మీ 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 ఏమున్నాయో మేము డైలీ అయితే అన్నాం కదా, అట్లాంటి ఒక మనం ఒక సాంప్రదాయంగా ఒక ఉత్సవాలు తీస్తున్నప్పుడు ఆ ఉత్సవాలలో అపశకునాలు ఉండొద్దు. అర్థమవుతుందా అండి? దానివల్ల ఏమవుతుంది, తాగి సడన్గా నీళ్ళలో పడవచ్చు, ఇంకెక్కడైనా కింద పడవచ్చు, వస్తూ వస్తూ బండి డ్రైవింగ్ చేస్తుంటే ఏమైనా యాక్సిడెంట్ కావచ్చు. అవన్నీ అయింది అనుకోండి మన కుటుంబానికి నష్టం కదా. ఎవరికైనా ఏమైనా ఇన్సిడెంట్ అయింది అనుకోండి మన కుటుంబాలకే నష్టం, వాళ్ళు ఆ తీరని లోటు ఉంటుంది. దయచేసి అట్లాంటివి చేయకండి. ఇప్పుడు స్టార్ట్ చేసింది కాబట్టి అయిపోయేంత వరకు కాలనీ మంచిగా భజనలు, పాటలు, డ్యాన్స్లు అంత మంచిగా మీరు ఏదైతే సంస్కృతి సాంప్రదాయాలతో ఊరంతా మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మంచిగా గణేష్ నిమజ్జనం చేయండి. ఎవ్రీ ఇయర్ నేను చూసాను పిఓపి పెట్టినట్టు మా రమేష్ చెప్తున్నా, మా వెంకటేష్ చెప్తున్నా, నెక్స్ట్ ఇయర్ మట్టి మట్టి గణేష్ని పెట్టాలి, ఓకేనా?
చిన్నగైనా మట్టి గణేష్ని పెట్టాలి.
గణేష్ ఎంత హైట్ ఉన్నది అనేది కాదు, మనం ఎంత చిన్నదైనా ఏదైనా మనం ఎంత పూజిస్తున్నాము, ఎంత సాంప్రదాయ పద్ధతిలో మనం పండుగ వాతావరణం చేసుకుంటాం అనేది ఇంపార్టెంట్, అవునా కదా? రైట్. మట్టి గణేష్ చేయండి. మట్టి గణేష్ని ఎందుకు పెట్టామని మీకు సజెషన్ ఇస్తున్నా అంటే, గణేష్ ఎట్లాగో మీరు పెద్ద సైజ్ ఏం పెట్టు, చిన్నది పెట్టుకున్నా అదే సైజులో మీరు మట్టి పెట్టుకుని మట్టి గణేష్ పెట్టుకుంటే మనకు వాతావరణం కలుషితం కాదు. ఇప్పటికే మనకు ఒక వాసనతో కొంచెం ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే ఎందుకు పడుతున్నాం? డంపింగ్ యార్డ్తో. అట్లా ఈ ఈ మన పిఓపిస్తో కూడా చాలా వరకు మళ్ళీ వాటర్ ఇంకా కలుషితం అవుతాయి. అంటే ఈ ఒక్క గణేష్తోనే కాదు, ఎన్నో గణేష్లు వేస్తుంటాము, ఎన్నో రకాల అంటే ప్లాస్టిక్ని కూడా అవన్నీ నిషేధించేసి మనం కనుక చేసుకుంటూ పోతే మనం కొంచెం అన్న ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం. చూద్దాం డంపింగ్ యార్డ్ ఇప్పుడు ఫ్యూచర్లో డంపింగ్ యార్డ్ కూడా ఇక్కడి నుంచి తీసేసి ఇంకా లాంగ్ పోయిందనుకోండి, అసలు ఇంకా మీకు అడ్డమే లేదు, అవునా కదా? ఇంకా మీకు చాలా ప్రశాంతంగా ఉండొచ్చు, ఈ స్మెల్ ఉండదు, ఏది ఉండదు, హ్యాపీగా మీరు ఒక హైఫై కాలనీలో ఉన్న ఫీల్ ఉంటుంది, అవునా కదా? రైట్. అందుకని అలాగే సీసీ కెమెరాలు కూడా ఉన్నాయని చెప్పారు, సీసీ కెమెరాలు ఉన్నాయని చెప్పారు. ఇంకా సరిపోలేదు అనుకుంటే ఇంకా కొంచెం కూడా యాడ్ చేద్దాం. అంటే ఇప్పుడు నేను గణేష్ సందర్భం వచ్చినాను, ఇవన్నీ మాట్లాడితే బాగోదు. మళ్ళీ ఒకసారి డెఫినెట్గా మీ కాలనీకి వస్తూనే ఉంటా, వస్తాను. మళ్ళీ ఒకరోజు కాలనీలో ఏదన్నా అకేషన్ కానీ ఉట్టేప్పుడు కానీ ఒక అకేషన్ పెట్టుకుందాం, అందరితో మాట్లాడదాం, మీ మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఐడెంటిఫై చేద్దాం. వాటిని డెఫినెట్గా మేము హండ్రెడ్ పర్సెంట్ పోలీస్ తరఫున మీకు సహాయం ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు మీకు ఏ ప్రాబ్లం ఉన్నా మా పోలీస్ వ్యాన్ వస్తుంది, నేను వస్తాను, మా సెక్టర్ ఎస్ఐ లక్ష్మణ్ చూసుకుంటాడు. లక్ష్మణ్ కూడా వెరీ యాక్టివ్ పర్సన్. రేపో రా రేపో మాపో వెంకటేష్ అన్నట్టు త్వరలో సీఏ అవుతున్న ఆయన ప్రమోషన్లో ఉన్నాడు, ప్రమోషన్ తొందరగానే వస్తుంది. ఆల్రెడీ అలా బ్యాచ్ స్టార్ట్ అయినా చాలా మందికి అయింది, కొద్ది మంది ఉన్నారు, నాకు కొద్ది మంది తనకు కూడా వచ్చేస్తుంది. నాకు తెలిసి కీసర్ నుంచి ప్రమోషన్ మీద వెళ్ళిపోతాడు, అదే ఆనవాయితీ అవుతుంది డెఫినెట్గా. మీరందరూ కూడా ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా అనవసరంగా మీరు చిన్న చిన్న వాటికి కొట్లాటలు పొట్లాటలు పెట్టుకోకండి దయచేసి. మనం ఎక్కడి నుంచో చాలా చాలా జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నాం, అవునా? మన సొంత ఊర్లో వదిలేసి, సొంత జిల్లాలు వదిలేసి, సొంత రాష్ట్రాలు వదిలేసి ఒక దగ్గరికి వచ్చి మనం బ్రతుకుదెరువు కోసం వచ్చినాం. అలాంటప్పుడు మనం ఎలా ఉండాలా? అందరం ఒక అన్నదమ్ములాగా, అక్క చెల్లెల్లాగా, చిన్న పెద్ద, పెద్ద బాబాయ్ చిన్న అనుకుని అందరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటప్పుడు అన్ని వరుసలు పెట్టి పిలుసుకోవాలి, అవునా కదా? ఆ నేపథ్యాన్ని మీరు మెయింటైన్ చేయండి. చేసిరనుకోండి గొడవలు ఎందుకైతాయి, అవునా కదా? కలిసిమెలిసి ఉండండి, డెఫినెట్గా ఒక యూనిటీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. ఇంకా మనం కాలనీని ఏం చేస్తే డెవలప్మెంట్ అవుతుంది, ఇంకా రోడ్లు లేవు ఇంకా చూడండి, అవునా? మన కాలనీలో ఇంకేమేం తక్కువ ఉన్నాయి? లైటింగ్ తక్కువ ఉందా, ఇల్యూమినేషన్ తక్కువ ఉందా, రోడ్స్ తక్కువ ఉన్నాయా, డ్రైనేజీలు తక్కువ ఉన్నాయా, ఇంకేమేమి తక్కువ ఉన్నాయా అన్నీ ఐడెంటిఫై చేసుకొని ఇట్లాంటి పెద్దలందరితో సహకారం తీసుకొని రాబోయే కాబోయే నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తాయి ఎట్లాగో జిహెచ్ఎంసీ కానీ జిహెచ్ఎంసీ అవుతుంది కాబట్టి ఎట్లా జిహెచ్ఎంసీ వస్తుంది కాబట్టి మీకు ఫండింగ్ కూడా ఎక్కువ వస్తుంది. కాబట్టి ఆ విధంగా మీరు వచ్చినప్పుడు అప్పుడు మీరు ఖచ్చితంగా నిలదీయండి, ఖచ్చితంగా మీకు పనులు అవుతాయి. ఏమేమైతే పనులు ఉన్నాయో వాటి మీద ఫోకస్ చేయండి. సెల్ఫ్గా ఇండివిజువల్గా డబ్బు తీసి ఓటే డబ్బులు తీసుకుని ఓటేయడానికి కూడా ప్రయత్నం చేయవాకండి దయచేసి, నా చిన్న సజెషన్. ఎందుకంటే డెవలప్మెంట్ మన కాలనీ డెవలప్మెంట్కి ఏమైతే అవసరమో అవి అడగండి నాయకుల్ని, అవి మీరు ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి ట్రై చేయండి, డెఫినెట్గా మనం డెవలప్ అవుతాం. ఇవన్నీ కూడా మీతో కలిసి షేర్ చేసుకునే అవకాశం వచ్చినందుకు ఆ గణేష్ మహారాజ్కి, అలాగే రేణుక ఎల్లమ్మ తల్లికి, అలాగే మీ కాలనీ వాసులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
Sir చిన్న విన్నపం సార్, మీకోసం దగ్గర దగ్గర ఆరు గంటలకు వెళ్ళి మాకు ఐకాన్ యూత్ అని చెప్పి ఆర్జీకే కాలనీ చౌరస్తాలో చాలా బ్రహ్మాండంగా చేస్తారు. ఈ సెక్రటరీ ఎస్ఐ గారిని, సిఐ గారిని కలవాలని చెప్పి యోగేష్ మహేష్ అని చెప్పి మీరు ఎక్కడికి పోతే మీ వెనకాలే తిరుగుతున్నారు సార్. మరి మేమందరం కూడా ఈడకి వస్తున్నారని చెప్పి చెప్పడంతో ఈడకొచ్చి కూర్చో రెండు చేతులు తిన్నా.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.